Praise the Lord. సేవకుని గురించి ప్రార్ధన. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిచర్యకు నీ సేవకులను నియమించి వారిని నమ్మకమైన వారినిగా ఎంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ సేవకుల మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేసి నీ ఆత్మాభిషేకంతో వారిని నింపి పూర్ణ హృదయముతో నిన్ను అనుసరించునట్లు ఉపదేశానుసారములోనికి వారిని నడిపించుము. నీ సేవకులు నీకు ప్రతినిధులుగా ఉన్నారు కనుక మాదిరికరమైన జీవితము, సంతుష్టి సహితమైన దైవభక్తి కలిగి వారి సాక్ష్యము ద్వారా, కుటుంబము ద్వారా నీకు మహిమ కలుగునట్లుగా కార్యాంతము వరకు నమ్మకమైన దాసులుగా నీ చేత మెప్పు పొందునట్లుగా వారిని బలపరచము. సంఘమును దేవుని యొక్క రాకడను సిద్ధపరచునట్లుగా పరిశుద్ధాత్మ ద్వారా జ్ఞానము, ప్రజ్ఞ, వివేకము, అభిషేకించిన వారిని అధిక బలము దయచేయము. బోధించి భ్రష్టులు కాకుండా, చేదైన వేరు మొలిచి దేవుని కృప నుండి తొలగిపోకుండా దుష్టుల నుండి వారిని కాపాడము. నీ సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము. వారి వ్యక్తిగత జీవితము, కుటుంబ జీవితము, సంఘం పరిచర్యల ద్వారా నీ నామమునకు మహిమ కలుగునట్లుగా కృప చూపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము. ఆమెన్.